ధరణిలో ఏలేటి ఉయ్యాలో దావలక్ష్మీదేవి ఉయ్యాలో, ధరణిలో ఏలేటి ఉయ్యాలో దావలక్ష్మీదేవి ఉయ్యాలో, సిరులను ఇచ్చేటి ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, సిరులను ఇచ్చేటి ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో. ఇరువురికి ఒకనాడు ఉయ్యాలో కయ్యము అయ్యింది ఉయ్యాలో, ఇరువురికి ఒకనాడు ఉయ్యాలో కయ్యము అయ్యింది ఉయ్యాలో, కయ్యము అయ్యింది ఉయ్యాలో శ్రీలక్ష్మి అలిగింది ఉయ్యాలో, కయ్యము అయ్యింది ఉయ్యాలో శ్రీలక్ష్మి అయ్యింది ఉయ్యాలో. ఇంట్లోకి వస్తున్న ఉయ్యాలో విష్ణుదేవుణ్ణి చూసి ఉయ్యాలో, ఇంట్లోకి వస్తున్న ఉయ్యాలో విష్ణుదేవుణ్ణి చూసి ఉయ్యాలో, ఆ దేవి అప్పుడు ఉయ్యాలో ఏమీ చేసినది ఉయ్యాలో, ఆ దేవి అప్పుడు ఉయ్యాలో ఏమీ చేసినది ఉయ్యాలో, కలికి వాకిటము ఉయ్యాలో బంధనం చేసింది ఉయ్యాలో, కలికి వాకిటము ఉయ్యాలో బంధనం చేసింది ఉయ్యాలో. అది చూసి విష్ణువు ఉయ్యాలో ఆశ్చర్యం పొందే ఉయ్యాలో, అది చూసి విష్ణువు ఉయ్యాలో ఆశ్చర్యం పొందే ఉయ్యాలో. ఏమిటి లక్ష్మీ ఉయ్యాలో కారణం ఏమని ఉయ్యాలో, ఏమిటి లక్ష్మీ ఉయ్యాలో కారణం ఏమని ఉయ్యాలో, కలికి వాకిటము ఉయ్యాలో బంధనం ఎందుకు ఉయ్యాలో, కలికి వాకిటము ఉయ్యాలో బంధనం ఎందుకు ఉయ్యాలో, తలుపులు తెరువుము ఉయ్యాలో పంతము ఎందుకు ఉయ్యాలో, తలుపులు తెరువుము ఉయ్యాలో పంతము ఎందుకు ఉయ్యాలో, ఇంట్లో ఉన్న దేవి ఉయ్యాలో విష్ణు మాట విని ఉయ్యాలో, ఇంట్లో ఉన్న దేవి ఉయ్యాలో విష్ణు మాట విని ఉయ్యాలో, వట్టి కారణంబు ఉయ్యాలో అడిగినవ దేవా ఉయ్యాలో, వట్టి కారణంబు ఉయ్యాలో అడిగినవ దేవా ఉయ్యాలో, తెలిపేద వినవయ్య ఉయ్యాలో తెరువను తలుపులు ఉయ్యాలో, తెలిపేద వినవయ్య ఉయ్యాలో తెరువను దేవా ఉయ్యాలో. చెంచిత చెంతకు ఉయ్యాలో చేరినవెందుకు ఉయ్యాలో, చెంచిత చెంతకు ఉయ్యాలో చేరినవెందుకు ఉయ్యాలో, ఆ ఇంటి సేవలు ఉయ్యాలో పొందినవెందుకు ఉయ్యాలో, ఆ ఇంటి సేవలు ఉయ్యాలో పొందినవెందుకు ఉయ్యాలో, అందుకే నా మనసు ఉయ్యాలో చింత చిందని స్వామి ఉయ్యాలో, అందుకే నా మనసు ఉయ్యాలో చింత చిందని స్వామి ఉయ్యాలో, అందుకా లక్ష్మి ఉయ్యాలో ఇంత కోపంబును ఉయ్యాలో, అందుకా లక్ష్మి ఉయ్యాలో ఇంత కోపంబును ఉయ్యాలో, తెలిసి తెలియక నేను ఉయ్యాలో చెంతిత చేరితి ఉయ్యాలో, తెలిసి తెలియక నేను ఉయ్యాలో చెంతిత చేరితి ఉయ్యాలో.
పంతమేల లక్ష్మి ఉయ్యాలో పడరాదు శాంతము ఉయ్యాలో. పంతమేల లక్ష్మి ఉయ్యాలో పడరాదు శాంతము ఉయ్యాలో. పాల మెరుపు పట్టు ఉయ్యాలో చీరలు తెస్తాను ఉయ్యాలో. పాల మెరుపు పట్టు ఉయ్యాలో చీరలు తెస్తాను ఉయ్యాలో. అలుకమాను లక్ష్మి ఉయ్యాలో ఆలకించు మమ్ము ఉయ్యాలో. అలకమాను లక్ష్మి ఉయ్యాలో ఆలకించు మమ్ము ఉయ్యాలో. పాల మెరుపు పట్టు ఉయ్యాలో చీరలే నాకొద్దు ఉయ్యాలో. పాల మెరుపు పట్టు ఉయ్యాలో చీరలే నాకొద్దు ఉయ్యాలో. చెంతిత చెంతకు ఉయ్యాలో చేరుకోపోవయ్య ఉయ్యాలో. చెంతిత చెంతకు ఉయ్యాలో చేరుకోపోవయ్య ఉయ్యాలో. చెల్వ బంగారివి ఉయ్యాలో రవికలు తెస్తాను ఉయ్యాలో. చెల్వ బంగారివి ఉయ్యాలో రవికలు తెస్తాను ఉయ్యాలో. జాగు చేయకు లక్ష్మి ఉయ్యాలో కాదనకు కమలాక్షి ఉయ్యాలో. జాగు చేయకు లక్ష్మి ఉయ్యాలో కాదనకు కమలాక్షి ఉయ్యాలో. చెల్వ బంగారివి ఉయ్యాలో రవికలు నాకొద్దు ఉయ్యాలో. చెల్వ బంగారివి ఉయ్యాలో రవికలు నాకొద్దు ఉయ్యాలో. పల్లెకు పంతులు ఉయ్యాలో మగువర తెస్తిని ఉయ్యాలో. పల్లెకు పంతులు ఉయ్యాలో మగువర తెస్తిని ఉయ్యాలో. మన్నించు లక్ష్మీ ఉయ్యాలో మాట వినుకోవమ్మ ఉయ్యాలో. మన్నించు లక్ష్మీ ఉయ్యాలో మాట వినుకోవమ్మ ఉయ్యాలో. మల్లెపు బంతులు ఉయ్యాలో నీ మగువకే చందురు ఉయ్యాలో. మల్లెపు బంతులు ఉయ్యాలో నీ మగువకే చందురు ఉయ్యాలో. మన్నించలేనయ్య ఉయ్యాలో మళ్ళీ మాట్లాడకు ఉయ్యాలో. మన్నించలేనయ్య ఉయ్యాలో మళ్ళా మాట్లాడకు ఉయ్యాలో. రవ్వలు తెచ్చిన ఉయ్యాలో రాగిడి తెస్తిని ఉయ్యాలో. రవ్వలు తెచ్చిన ఉయ్యాలో రాగిడి తెస్తిని ఉయ్యాలో. రానివు లక్ష్మీ ఉయ్యాలో రాధాంతము ఏల ఉయ్యాలో. రానివు లక్ష్మీ ఉయ్యాలో రాధాంతము ఏల ఉయ్యాలో.